మనం అబ్రాహాము గారి గురించి మనం చదివినప్పుడు అబ్రాహాము గారి యొక్క జీవితాన్ని మనం ఆలోచన చేసినప్పుడు చాలా విచిత్రంగా ఉంటుంది. ఎలా అని అంటే, అబ్రాహాము విశ్వాసుల కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి కాదు, లేకపోతే క్రైస్తవ కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి కాదు, లేకపోతే దేవుని నమ్ముకున్నటువంటి వ్యక్తి కూడా కాదు అబ్రాహాము. అయితే ఆయన కుటుంబం ఎటువంటిది అని అంటే విగ్రహారాధన కుటుంబం, అంటే అన్యుల కుటుంబంలో నుంచి వచ్చినటువంటి వ్యక్తి అబ్రాహాము. అయితే ఈ అబ్రాహాము చాలా తన జీవితం ద్వారా, ఆయన యొక్క జీవితం ద్వారా మన జీవితాల్లో చాలా విషయాలు మనం నేర్చుకోవాలి. ఎందుకు అని అంటే ఆయన దేవుడి పట్ల చూపించినటువంటి విశ్వాసం కానివ్వండి, లేకపోతే దేవుని పట్ల ఆయన కనుపరచినటువంటి విశ్వాసాన్ని చూసి మనము మన జీవితంలో, విశ్వాస జీవితంలో మనం ఎలా ఉంటున్నాము అనేది మనము పరిశీలన చేసుకోవాలండి. అబ్రాహాము అన్యుల కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. మనమైతే అనుకుంటాం కదా, మన తండ్రులు దేవుణ్ణి నమ్ముకున్నారు మొదటి నుంచి కూడా, పుట్టినప్పటి నుంచి. అలాగే మన పితరులు కూడా, మన తాతలు కానివ్వండి, మన పితరులు కానీ క్రైస్తవ కుటుంబంలో నుంచి వచ్చినటువంటి వారు కాబట్టి మేము కూడా క్రైస్తవులు అని చాలా మంది చెప్పే సాక్ష్యాలను మనం వింటూ ఉంటాం. కానీ ఈ అబ్రాహాము అయితే అలా కదండి, దేవుని కుటుంబంలో జన్మించలేదు, దేవుని నమ్ముకున్న వ్యక్తి కూడా కాదు, అన్యుల కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి, అలాగే విగ్రహారాధన కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తిగా మనకు అబ్రాహాము కనపడుతూ ఉంటాడు. అయితే ఈ అబ్రాహాము చిన్నప్పుడు అంటే తండ్రి చెప్పే ప్రతిదీ కూడా చేస్తూ ఉండేవాడు. చేసేటప్పుడు తన యవ్వన దశకు వచ్చిన తర్వాత తండ్రి ఏ పని చేసినా కూడా, తండ్రి ఈ అబ్రాహాము యొక్క తండ్రి అయినటువంటి తెరకు ఏ వృత్తి చేసేవాడు అని అంటే విగ్రహాలను తయారు చేసి అమ్మేటటువంటి వృత్తిని కొనసాగించేవాడండి. అంటే బొమ్మలు చేసి, ఇవి దేవుళ్ళు బొమ్మలురా, నువ్వు అమ్ముకు రమ్మని చెప్పేసి అబ్రహాముకి ఇస్తే అబ్రహాం ఏం చేసేవాడు అని అంటే అవి ఒక గంప లాంటిది, ఒక తట్ట లాంటిది అనుకుందామండి, అందులో పెట్టుకునే బొమ్మలు పట్టుకుని వెళ్ళి దేవుడు బొమ్మలమ్మ దేవుడు బొమ్మలు అని చెప్పేసి అమ్ముకుని వస్తూ ఉండేవాడు అంటే ప్రతిరోజు దినచర్య ఇలాగే సాగుతూ ఉండేది. అబ్రహాం ఏం చేసేవాడు అంటే తండ్రి కొంత మట్టిని తీసుకునేవాడు, వాటిని బొమ్మలుగా చేసేవాడు, విగ్రహాలుగా చేసి అవి దేవుడు బొమ్మలురా నువ్వు అమ్ముకు రమ్మనంటే అబ్రహాం ఏం చేసేవాడంటే అవి గంపలో పెట్టుకుని నెత్తి మీద పెట్టుకుని అవి దేవుడు బొమ్మలమ్మ దేవుడు బొమ్మలు అని చెప్పేసి ఊరంతా తిరిగి అమ్ముతూ ఉండేవాడు అంటండి. వచ్చినటువంటి రాబడిని తీసుకొచ్చి తండ్రికి ఇస్తూ ఉండేవాడు అబ్రాహాము. ఇలా జీవితం కొనసాగుతున్నటువంటి సందర్భంలో అబ్రాహాముకు ఒక ఆలోచన వచ్చిందంటండి. ఏంటి అని అంటే, నా తండ్రి చూస్తే కొంత నేల నుంచి కొంత మట్టిని తీస్తున్నాడు, మట్టిని తీసి ఆ మట్టిని బొమ్మలుగా తయారు చేస్తున్నాడు. చేసిన తర్వాత ఈ బొమ్మలు దేవుడి బొమ్మలురా పట్టుకుని వెళ్ళి అమ్ముకు రమ్మని నాకు ఇస్తున్నాడు. నాకు ఇస్తే నేనేం చేస్తున్నానంటే వాటిని దేవుడి బొమ్మలు అని చెప్పేసి అమ్ముకు రావడం జరుగుతుంది. కానీ నా తండ్రి మట్టి నుంచి చేసినటువంటి బొమ్మలు దేవుళ్ళు ఎలా అవుతాయి అని ఆలోచన చేస్తూ ఉండేవాడు అంటండి.
ప్రతిరోజు కూడా ఆయనలో ఒక ఆలోచన వచ్చేది. ఏంటి అనంటే దేవుడి చేత మనుషులు సృజించబడాలి కానీ మనుషులు చేసినటువంటి బొమ్మలు దేవుళ్ళు ఎలా అవుతాయి అని చెప్పేసి అబ్రాహాము ఆలోచన చేస్తూ ఉండేవాడంట. ఆలోచన చేసి ఒక రోజు ఏం చేస్తాడు అనంటే తండ్రి అయినటువంటి తెరహు పిలిచి అబ్రాహామును, నాన్న అరే నాన్న ఈ బొమ్మలు పట్టుకుని వెళ్ళి దేవుడి బొమ్మలు అని చెప్పేసి అమ్ముకు రమ్మని చెప్పేసి కొన్ని బొమ్మలు ఇచ్చి పంపించడం జరుగుతుందండి. అయితే అబ్రాహాము ఏం చేస్తాడు అని అంటే గంపలో పట్టుకుని ఆ బొమ్మలు దేవుడి బొమ్మలు పట్టుకెళ్ళి అమ్ముకు వస్తున్నటువంటి సందర్భంలో, అమ్ముకుని తిరిగి వస్తున్నటువంటి క్రమంలో అబ్రాహాముకు ఒక ఆలోచన వచ్చిందంట. ఆలోచన వచ్చిన తర్వాత ఏం చేశాడు అని అంటే ఒక బొమ్మకి చెయ్యి విరిచేసాడంట, ఓ బొమ్మకి కాలు తీసేసాడంట, ఓ బొమ్మకేమో చెవి తీసేసాడంట, ఒక బొమ్మకేమో ముక్కు ఇరిచేసాడంటండి. ఇలాగా ఒక్కొక్క బొమ్మకి ఒక్కొక్క అవయవాన్ని విరిచేసి అవి మిగిలిన బొమ్మలు సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు తండ్రి దగ్గరికి తీసుకురావడం జరిగిందంటండి. తెరహుకు అబ్రహాము ఆ బొమ్మల ద్వారా వచ్చినటువంటి రాబడిని తండ్రికి ఇచ్చి తను ఇచ్చిన సందర్భంలో తండ్రి చూసి మిగిలిన బొమ్మలు ఎన్ని ఉన్నాయని చెప్పి చూసిన సందర్భంలో ఒక బొమ్మకి కాలు లేకపోవడం, ఒక బొమ్మకి చేయి లేకపోవడం, ఒక బొమ్మకి చెవి లేకపోవడం, ఒక బొమ్మకు ముక్కు లేకపోవడం, ఇలాగ ఒక్కొక్క బొమ్మకు ఒక్కొక్క అవయవం లేకపోయినప్పుడు తండ్రి పిలిచి అబ్రాహామును అడుగుతున్నాడు, అబ్రాహ్మా ఏంట్రా ఈ బొమ్మలేంటి ఇలా చేసేసావు, ఇలా ఇరక్కొట్టేసావేంట్రా, నేను నీకు బొమ్మలు ఇచ్చి పంపించినప్పుడు బాగానే పంపించాను కదా, మరి ఏంటి ఇప్పుడు చూస్తే బొమ్మలన్నీ ఇలా విరిగిపోయి ఉన్నాయి అని చెప్పేసి అడిగాడంటండి. అప్పుడు అబ్రాహాము అన్నాడంట తండ్రితోటి, నాన్న దేవుళ్ళకి ఒక దేవుడి మీద ఒక దేవుడికి కోపం వచ్చి ఒకళ్ళ మీద ఒకళ్ళు గొడవ పడి ఒక్కొక్క అవయవం విరిచేసుకున్నారు అని చెప్పి చెప్పాడంటండి. చెప్పినప్పుడు తండ్రి తెరహు అంటున్నాడంట అబ్రాహాముతో, నాన్న ఒరే అబ్రాహాము, ఇదేంట్రా ఈ బొమ్మలు దేవుళ్ళు ఎందుకు అయ్యాయిరా, ఈ బొమ్మలు కదా, నేను బొమ్మలు కదా చేసేస్తున్నాను, ఇవి బొమ్మలు కదా దేవుళ్ళు ఎందుకు అయ్యాయి అని చెప్పేసి అన్నాడంట. అప్పుడు అబ్రాహాము అన్నాడంట, అదేంటి నాన్న నువ్వే కదా ప్రతిరోజు నాకు బొమ్మలు ఇచ్చి దేవుడి బొమ్మలు రా అమ్ముకు రమ్మని చెప్తే నేనేమో అమ్ముకొస్తున్నాను కదా, మరి ఇప్పుడేంటి దేవుడి బొమ్మలు కాదంటావు అని చెప్పేసి అబ్రాహాము అడగడం జరిగిందంటండి. అడిగినప్పుడు అప్పుడు అబ్రాహాము యొక్క తండ్రి తెరహు అంటున్నాడంట, ఒరే నాన్న, మన జీవనోపాధి కోసం మన పొట్టకూటి కోసం మనమేదో విగ్రహాలు చేసి ఇవి దేవుడి బొమ్మలని అమ్ముతుంటే ఈ పిచ్చి ప్రజలేమో ఇవే దేవుళ్ళు అని చెప్పేసి ఆరాధిస్తున్నారా, అంతేగాని ఇవి దేవుళ్ళు ఎందుకు అయ్యాయి అని చెప్పేసి తండ్రి అనడం జరిగిందంటండి. ఎప్పుడైతే తండ్రి ఆ మాట అన్నాడో అబ్రాహాంలో ఒక ఆలోచన ఏంటి అని అంటే, ఇవి బొమ్మలు కాకపోతే నా తండ్రి సృజించినటువంటివి, లేకపోతే నా తండ్రి చేతితో చేసినటువంటి బొమ్మలు దేవుళ్ళు కాకపోతే నిజమైన దేవుడు ఉండే ఉంటాడు. ఎందుకని అని అంటే వర్షాకాలంలో వర్షం పడడం కానివ్వండి, శీతాకాలంలో చలిగా ఉండడం, వేసవికాలంలో ఎండలు కాయడం, అలాగే సూర్యుడు ఉదయించడం, చంద్రుడు అస్తమించడం, ఇవన్నీ కూడా వాటి వాటి క్రమము చొప్పున జరుగుతున్నాయి అని అంటే ఒక బలమైనటువంటి దైవము ఉండే ఉంటుంది. దైవము ఆజ్ఞ లేకుండా ఇవన్నీ ఇలాగా జరగవు. కాబట్టి ఆ దైవం ఎవరో నేను కనుక్కోవాలి అని ఒక ఆలోచన అబ్రహాంలో మొదలైందంటండి. మొదలైన తర్వాత అనుకునేవాడంట, ప్రతిరోజు కూడా ఆయన అనుకునేవాడంట, ఆలోచన చేస్తూ ఉండేవాడంట, నిజమైన దేవుడు ఎవరో నాతో మాట్లాడితే ఎంత బాగుంటుంది, నిజమైన దేవుడు నాతో మాట్లాడాలి. అంటే అబ్రాహాముకు ప్రార్థించడం తెలియదు, ప్రార్థనా కుటుంబంలో పుట్టలేదు ఆయన, లేకపోతే క్రైస్తవుల కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి కాదు కాబట్టి ప్రార్థించడం ఎలాగో తెలియదు. కానీ అనుకునేవాడంట, ఏమని అంటే దేవుడు నాతో మాట్లాడితే బాగుండును. అప్పుడు దేవుని యొక్క వాక్కు ద్వారానే మాట్లాడేవాడు కదండి. ప్రవక్తల దగ్గరకు వచ్చిన దేవుని యొక్క వాక్కు, లేకపోతే ఎవరికి తెలియచేసినా తన వర్తమానాన్ని తెలియజేయాలన్నా వాక్కు ద్వారానే తెలియజేసేవాడు. కాబట్టి అబ్రాహాము అనుకున్నాడంట, దేవుని యొక్క వాక్కు నా దగ్గరకు వస్తే బాగుండు, నాతో మాట్లాడితే బాగుండు, దేవుడు నిజమైన దేవుడు నాతో మాట్లాడితే బాగుండును అని చెప్పేసి ఆలోచన అబ్రాహాంలో వచ్చిందంటండి. ఎప్పుడైతే అబ్రాహాములో ఆశ వచ్చిందో, బైబిల్లో చక్కటి మాట ఉంటుంది కదండి, ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచేటటువంటి దేవుడండి. ఆశ గల ప్రాణాన్ని అబ్రాహాము ఆశగా ఉన్నాడు. ఏమనంటే దేవుని యొక్క స్వరాన్ని నేను వినాలి అనే ఆశ అబ్రాహాములో మొదలైంది. ఎప్పుడైతే అబ్రాహాములో అటువంటి ఆశ కలిగిందో దేవుని యొక్క వాక్కు అబ్రాహాము దగ్గరకు రావడం జరిగింది. అదే మనం చూస్తూ ఉంటామండి. ఆది కాండము 12వ అధ్యాయము, ఒకసారి 12వ అధ్యాయంలో కొన్ని వచనాలు మనము చదువుదామండి. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించుదును, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రాహాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రాహాము వెళ్ళెను. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించును గాక. ఇక్కడ మనం చూస్తే 12వ అధ్యాయంలో అబ్రాహాములో ఎప్పుడైతే ఆశ మొదలైందో దేవుని యొక్క వాక్కు అబ్రాహాము దగ్గరకు వచ్చిందండి. వచ్చిన తర్వాత యెహోవా మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు లేచి నీ దేశం నుండి, నీ తండ్రి ఇంటి నుండి, నీ బంధువుల ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి వెళితే నిన్ను అక్కడ గొప్ప జనముగా చేస్తాను, నిన్ను ఆశీర్వదించేవాడిని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవించేవాడిని నేను దీవిస్తాను అని చెప్పి దేవుడు మాట్లాడినప్పుడు అబ్రాహాము, మనమైతే ఏం చేస్తామంటే ఈ కాలంలో కనుక దేవుని వాక్కే మనకు వినిపించి, లేకపోతే దేవుడే మనతో మాట్లాడి మీరు పలానా చోటుకి వెళ్ళమంటే కనుక మనం వెళ్తామండి? వెళ్ళం. ఎందుకని వెళ్ళము అని అంటే, అయ్యో ఈ ఊరు కాని ఊరు మనం ప్రయాణం చేసి వెళ్ళాము అని అంటే అక్కడ మనం ఎలా పోషించబడాలి, మనం అక్కడ ఉండడానికి నివాసం ఎలా దొరుకుతుంది, మనకు అక్కడ కట్టుకోవడానికి వస్త్రాలు ఎలా ఉంటాయి, లేకపోతే నివసించడానికి గృహం ఎలాగ ఉంటుంది, లేకపోతే మనం అక్కడ ఎలా పోషించబడతాం, లేకపోతే మనం అక్కడ ఉండడానికి మనకు అధికారం ఏముంటుంది, ఇవన్నీ కూడా ఆలోచన చేస్తాం. కానీ అబ్రాహాము అలా ఆలోచన చేయలేదండి. దేవుని యొక్క అబ్రాహాము దగ్గరకు దేవుని యొక్క వాక్కు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు యెహోవా చెప్పిన మాట ప్రకారం అబ్రహాము చేసినట్లుగా మనం ఇక్కడ వాక్యంలో చూస్తూ ఉంటాం. ఎంత గొప్ప విశ్వాసమో చూడండి అబ్రాహాముకి. అబ్రాహాము అనుకున్నాడు, దేవుని యొక్క స్వరం నాకు వినబడితే చాలు, దేవుడు నాతో మాట్లాడితే చాలు అని ఆశగాని ఉన్నాడు కాబట్టి ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే మన దేవుడు దేవుని వాక్కు ద్వారా అబ్రాహాముతో మాట్లాడుతూ జరుగుతుంది. ఎప్పుడైతే అబ్రాహాముతో మాట్లాడాడో అప్పుడు అబ్రాహాము అనుకుంటున్నాడు, అయ్యో ఆలోచన చేయలేదు ఆయన ఏమి, అయ్యో నేను ఆ పట్టణం వెళితే గనుక, దేవుడు చూపించినటువంటి ప్రదేశానికి నేను వెళితే అక్కడ నేను ఎలా జీవించాలి, నా భార్యని నేను ఎలా పోషించుకోగలను, నాతో నన్ను నమ్ముకుని వస్తున్నటువంటి లోతును నేను ఎలా భరించగలను, ఎలా పెంచగలను, అక్కడ మేము ఎలా జీవించాలి, మా జీవనోపాధికి అక్కడ వసతులు ఎలా ఉంటాయి, మేము ఉండటానికి నివాసం కావాలి కదా, లేకపోతే తినడానికి ఆహారం కావాలి కదా, వెళ్ళగానే మాకు ఇవన్నీ ఎలా వచ్చేస్తాయి, నేను ఏదో తండ్రి ఇంటిని, నాకున్నటువంటి గ్రామాన్ని, లేకపోతే నాకున్నటువంటి బంధువులను, నాకున్నటువంటి స్నేహితులను, నాకున్నటువంటి ఇరుగు పొరుగు వారిని, నా పట్టణాన్ని నేను విడిచిపెట్టేసి ఏదో ఒక స్వరం వినపడిందని ఆ స్వరం పట్టుకుని వెళ్ళిపోతే నేను అక్కడ ఎలా బ్రతకాలి అనే ఆలోచన అబ్రాహాములో లేదు. కానీ ఒకే ఆలోచన ఏంటి అని అంటే, ఆ దేవుడు నన్ను పిలిచాడు కాబట్టి ఆయన నమ్మదగినవాడు. అవునండి, మనం పిలిచినటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. అంతవరకు అబ్రాహాము అనుకున్నాడంట. ఆ దేవుడు స్వరం ఎప్పుడైతే విన్నాడో అప్పుడు అబ్రాహాములో ఒక ఆలోచన ఏంటి అని అంటే, ఇంతవరకు నేను మోసినటువంటి దేవుళ్ళే నాకు ఉన్నారు, కానీ ఇక నుంచి నన్ను మోసే దేవుడు నాకు దొరికాడు కాబట్టి ఆయన నేను వెంబడిస్తాను, ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళతాను అని తీర్మానం చేసుకుని అబ్రాహాము దేవుడు చెప్పినటువంటి ప్రదేశానికి బయలుదేరి వెళ్ళాడంటాడు. అబ్రాహాము అలా బయలుదేరి వెళ్ళిన తర్వాత ఆయన జీవితంలో ఎన్నో సంఘటనలు ఎదురయ్యాయి, ఎన్నో ఆటంకాలు, లేకపోతే ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యి ఉంటాయి. కానీ అబ్రాహాము దేవుని విడిచిపెట్టలేదండి. ఒకే విశ్వాసం ఏంటి అని అంటే, దేవుని మీద ఉన్నటువంటి అబ్రాహాముకు ఉన్నటువంటి విశ్వాసం ఎంతో తెలుసండి. ఆయన పిలుచుకున్నాడు కాబట్టి ఆయన నమ్మదగినవాడు, ఆయన నన్ను పోషించగలడు, ఆయన నన్ను నడిపించగలడు, ఆయన నన్ను బ్రతికించగలడు అనే విశ్వాసం అబ్రాహాములో ఉంది. అందుకేనండి ఒక అన్యుల కుటుంబంలో పుట్టినటువంటి ఒక అబ్రాహాము విశ్వాసులకు తండ్రిగా ఎలా మారిపోయాడు అనుకుంటున్నారు? ఒకసారి ఆలోచన చేశారా ఎప్పుడైనా? అబ్రాహాము అన్య జనాంగం మధ్య బ్రతికినటువంటి ఓ వ్యక్తి, లేకపోతే అన్యుల కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి, అన్యుల కుటుంబంలో పెరిగినటువంటి వ్యక్తి, అంతవరకు దేవుడు అనేది తెలియదు. అటువంటి వ్యక్తి విశ్వాసులకే తండ్రిగా మారిపోయాడు అని అంటే అబ్రాహాము తన భక్తి జీవితం ద్వారా దేవుని ఎంతగా ఆకర్షించుంటే, దేవుని ఎంత భక్తి చేసుంటే దేవునికి ఇష్టడిగా మారిపోతాడండి అబ్రాహాము. దేవునికి స్నేహితుడిగా మారిపోయాడంట అబ్రాహాము. అందుకే మనము ఆయన జీవితంలో జరిగినటువంటి సంఘటనలు జ్ఞాపకం చేసుకుంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటాయి. ఒకసారి ఆయన సింధూర వృక్షం కింద కూర్చుని ఉంటాం, మనము 18 అధ్యాయంలో చూస్తుంటామండి. కూర్చున్నప్పుడు ఆ ముగ్గురు మనుషులు ఆయనకు కనిపించారంట.
ముగ్గురు మనుషులు కనిపించినప్పుడు వాళ్ళని ఆహ్వానిస్తాడు అబ్రాహాము. ఏంటి అని అంటే, తను కొంచెం దాహం తీర్చుకుని కొంచెం ఆహారం పెడతాను, తినేసి మీరు మీ ఆత్మలను బలపరుచుకున్నప్పుడు వెళ్దురుగాని అని చెప్పేసి ఆ ముగ్గురు మనుషులను ఆయన ఆహ్వానిస్తాడు. ఆహ్వానించి భోజనం పెట్టిన తర్వాత వాళ్ళు తినేసి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు వెళుతున్నటువంటి కారణం ఏమిటి అని అంటే, సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్ళి ప్రయాణమై వెళ్తూ ఉంటారు. ఎందుకు ఆ పట్టణానికి వెళ్తున్నారు అని అంటే, ఆ పట్టణాన్ని నాశనం చేయాలి అనే ఉద్దేశంతో ఈ దేవదూతలు కలిసి వెళ్ళడం జరుగుతుంది, మనుషులు వెళ్ళడం జరుగుతుంది. అయితే వీళ్ళు వెళుతున్నటువంటి సందర్భంలో వాళ్ళు అబ్రాహాము వాళ్ళని ఏం చేస్తాడు అని అంటే సాగనంపుతూ ఉంటాడు. మనం మన ఇంటికి అంతే కదండి, ఎవరైనా బంధువులు వచ్చినా స్నేహితులు వచ్చినా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే కొంచెం వరకు గుమ్మం వరకు అయినా మనం వెళ్ళి సాగనంపుతూ ఉంటాం. అలాగే అబ్రాహాము కూడా దేవదూతలు వెళ్ళిపోతూ ఉంటే సాగనంపుతానికి వెళ్తూ ఉంటాడు. వెళుతున్నటువంటి సందర్భంలో వాళ్ళు ఎందుకు వచ్చారో తెలీదు, వాళ్ళు ఎవరో కూడా అబ్రాహాముకి తెలియదు. అయితే వాళ్ళు అనుకుంటున్నారు కదా, దేవుడు అనుకుంటున్నాడంట. ఇక్కడ ఈ మాట చదివితే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అయ్యో, మేము సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయడానికి వెళ్తున్నాం కదా, ఈ విషయము అబ్రహాముకు తెలియకుండా నేను ఎలా దాచగలను? దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ చాలా ఆశ్చర్యం అనిపిస్తుందండి. ఈ మాట చదువుతూ ఉంటే నిజంగా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అబ్రహాము ఎంత భక్తి చేస్తుంటే, లేకపోతే దేవుని ఎంతగా ఆకర్షించి ఉంటే తన జీవితం ద్వారా దేవుడు అనుకుంటాడు, అయ్యో నేను ఆ పట్టణాన్ని నాశనం చేయాలన్న విషయాన్ని నేను అబ్రహాముకు ఎలా దాచి నేను ఎలా ఉంచగలను అని దేవుడే అనుకున్నాడంటే ఎంత గొప్ప ఆశ్చర్యమే కదండి. ఆ మాట దగ్గరే నేను కాసేపు నేను అనుకుంటూ ఉంటాను, నిజంగా అబ్రహాము ఎంత భక్తి చేస్తుంటాడో కదా. అందుకే విశ్వాసులకు తండ్రిగా మారిపోయాడు, దేవునికి స్నేహితుడిగా మారిపోయాడు. అలాగే దేవుడు చేసినటువంటి పనిని, చేయబోయేటటువంటి పనిని నేను ఈయనకి చెప్పాలి, అబ్రహాంకి చెప్పాలి అని ఒక ఆశ దేవునిలో, ఒక ఆలోచన దేవునిలో వచ్చి నేను ఎలా దాచగలను ఈ విషయాన్ని అబ్రహాం దగ్గర అని దేవుడే అనుకున్నాడు అని అంటే అతని భక్తి ద్వారా దేవుని ఎంతగా ఆకర్షించాడో ఒకసారి ఆలోచించేయండి, ఆలోచించేద్దామండి. నిజంగా వాక్కు దగ్గరకు వచ్చినప్పుడు మనము నిజంగా దేవుని యొక్క వాక్యం చదువుతాం కాదండి, చదువుకుంటూ వెళ్ళిపోతే మనకి పెద్ద ఏమీ అర్థం కాదు. కానీ ధ్యానిస్తూ వెళ్తూ ఉంటే ఒక్కొక్క మాట దగ్గర మన జీవితాలు చాలా కొన్ని మర్మాలు తెలుసుకునే విధంగా మన జీవితాలు ఉంటాయండి. అందుకే దేవుని యొక్క వాక్యాన్ని అంటాడు కదా కీర్తనకారుడు సెలవిస్తూ, ఆ దేవుని యొక్క వాక్యాన్ని అంట, యెహోవా యొక్క ధర్మశాస్త్రాన్ని దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు అంటాడు. అతడు ఎలా ఉంటాడంట, నీటి కాలువలు ఎవరైనా నాటబడిందే ఆకువాడికి తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటారు అంటాడు. అంటే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని మనం ఎలా ఉండాలి అంటే ఎలా చదవడం కాదండి, ధ్యానించాలంట. ధ్యానిస్తే కొన్ని కొన్ని విషయాలు మనకు వాటిలో ఉన్నటువంటి అర్థము మనకు పూర్తిగా తెలుస్తుందండి. ఇక్కడ అనుకుంటున్నాడు దేవుడైన యెహోవా అనుకుంటున్నాడు అంటే ఏమని, నేను సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయడానికి వెళ్తున్నాను కదా, ఈ విషయం అబ్రాహాముకి తెలియకుండా నేను ఎలా దాచగలను? అబ్బా ఎంత ఆశ్చర్యమో చూడండి ఈ మాట, ఎంత ఆశ్చర్యమో, చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది నాకైతే. మీకైతే ఎలా ఉంటుందో తెలియదు కానీ నాకైతే అనిపిస్తుంది. ఈ విషయం నేను అబ్రాహాముకి చెప్పకుండా ఎలా దాయను అని చెప్పేసి అనుకున్నాడంట. అనుకున్న తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మరలా వెనక్కి వచ్చి తిరిగి అబ్రాహాముతో చెప్తున్నటువంటి మాట ఏమిటో తెలుసండి, మేము సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయడానికి వెళుతున్నాం. ఎందుకంటే ఆ పట్టణం చాలా ఘోరమైనది, అందులో ఉన్నటువంటి మనుషులు చాలా పాపంతో నిండిపోయి ఉన్నారు కాబట్టి ఆ పట్టణం నాశనం చేయడానికి వెళుతున్నాం అని చెప్పేసి తిరిగి వచ్చి అబ్రాహాముతో చెప్పినట్లుగా మనము వాక్యంలో చదువుతూ ఉంటామండి. నిజంగా చాలా ఆశ్చర్యకరమైన సంగతి ఏంటి అని అంటే, దేవుడే ఒక మనిషికి నేను చేసేటటువంటి పనిని చెప్పకుండా ఎలా ఉండను అని అనుకున్నాడు అని అంటే అబ్రాహాము జీవితం ఎంత భక్తి జీవితం చేశాడో చూసారా? ఆలోచించేద్దామండి. ఇలా అనుకున్న తర్వాత అబ్రాహాము ఇక్కడ ఒక వండర్ఫుల్ విషయాన్ని మనం గమనించవచ్చండి. అబ్రహాము పుట్టునూరు కాదు, సొదొమ గొమొర్రా పట్టణానికి అబ్రాహాముకి ఏ సంబంధము లేదు. కానీ అబ్రహాముకి ఆ సొదొమ గొమొర్రా పట్టణ ప్రజలకి కూడా ఏ సంబంధము లేదండి. వాళ్ళు అబ్రహాము యొక్క ఇరుగు పొరుగు వారు కాదు, లేకపోతే ఆ సొదొమ గొమొర్రా పట్టణ ప్రజలు అబ్రహాము యొక్క బంధువులు కాదు, లేకపోతే ఆ సొదొమ గొమొర్రా పట్టణ ప్రజలు అబ్రహాము యొక్క స్నేహితులు కాదు, లేకపోతే ఆ సొదొమ గొమొర్రా పట్టణ ప్రజలు అబ్రహాము యొక్క ఇరుగు పొరుగు వారు కూడా కాదు. కానీ ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో ఎవరున్నారు అని అంటే లోతు ఉన్నాడు. తన సహోదరుడైనటువంటి సహోదరుని కుమారుడైనటువంటి లోతు ఉన్నాడు. అంటే తనకు కుమారుడు వారసు అవుతాడు. అయితే ఆ కుమారుని ఒక్కడిని సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేస్తే నాశనం చేస్తావు, కానీ అందులో నా కుమారుడు ఉన్నాడు కాబట్టి లోతుని రక్షించమని అబ్రాహాము అడగడంలో తప్పులేదు. ఎందుకు అని అంటే తనకు తన అన్నగారు తన సహోదరుని కుమారుడు కాబట్టి అడగొచ్చు, అది తప్పు కాదు. కానీ అబ్రహాము వండర్ఫుల్ ప్రార్థన చేస్తాడండి ఇక్కడ. దేవునితో ఒక పోరాటానికి దిగినట్టుగానే, దేవునితో ఒక మాట్లాడే అనుభవం, లేకపోతే దేవునితో తర్కించే విధానం మనం ఇక్కడ చూడవచ్చండి. ఒకవేళ ప్రభు అబ్రాహాము అంటూ ఉంటాడు కదా, ఒకవేళ ఆ పట్టణములో సొదొమ గొమొర్రా పట్టణములో 50 మంది నీతిమంతులుంటే ప్రభా మిగిలిన దుష్టులతో పాటు ఆ 50 మంది నీతిమంతులను కూడా నాశనం చేసేస్తావా ప్రభా? చూడండి ఎంత గొప్ప ఆశ్చర్యము కదండి. అబ్రహాముకి ఏ సంబంధము లేదండి. సొదొమ గొమొర్రా పట్టణానికి కానీ అబ్రహాము కానీ ఏ సంబంధము లేదు. అసలు వాళ్ళ బంధువులు కాదు, అబ్రహాము యొక్క స్నేహితులు కాదు, అబ్రహాము యొక్క ఇరుగు పొరుగు వారు కాదు, అబ్రహాము నివసించేటటువంటి గ్రామస్తులు కూడా కాదు వాళ్ళు. లేకపోతే అబ్రహాము యొక్క స్నేహితులు కూడా కాదు, లేకపోతే అబ్రహాము యొక్క తండ్రి ఇంటి వారు కాదు, లేకపోతే అబ్రహాము యొక్క తల్లి ఇంటి వారు కాదు, ఎవరు కాదు వాళ్ళు. అసలు ఏ సంబంధము కూడా లేదు సొదొమ గొమొర్రా పట్టణ ప్రజలకు అబ్రాహాముకు. అయితే అబ్రాహాము దేవుణ్ణి అడుగుతున్నటువంటి విధానం మనకు కనిపిస్తుంటుందండి. దేవుని బ్రతిమలాడే విధానం మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రభా ఒకవేళ అక్కడ ఒక 5 మంది నీతిమంతులు, 45 మంది నీతిమంతులు ఒకవేళ అక్కడ కనబడితే ఆ నీతిమంతులను కూడా మిగిలిన దుష్టులతో పాటు నాశనం చేసేస్తావా ప్రభువా అని చెప్పేసి అబ్రహాం బ్రతిమలాడే విధానం కనబడుతూ ఉంటుంది. దేవుడు అంటూ ఉంటాడు, అక్కడ 50 మంది నీతిమంతులు కనబడితే ఆ పట్టణాన్ని నేను నాశనం చేయను. అలాగే ఒకవేళ అక్కడ 5 మంది తగ్గినా 45 మందిని కూడా నేను కాపాడుతాను అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే అబ్రాహాము బతిమలాడుకుంటూ వచ్చిన తర్వాత, చివరికి వచ్చిన తర్వాత ఒకవేళ ప్రభువా అక్కడ ఒక 10 మంది నీతిమంతులు కనపడ్డారనుకో, ఆ 10 మంది నీతిమంతులను మిగిలిన దుష్టులతో కూడా నాశనం చేసేస్తావా ప్రభువా అని చెప్పి ఆఖరిసారి అడిగినప్పుడు అక్కడ దేవుడు అంటూ ఉంటాడు, ఒకవేళ ఆ పట్టణంలో 10 మంది నీతిమంతులు కనపడిన ఆ పట్టణాన్ని నేను నాశనము చేయను అని చెప్పేసి అక్కడి నుంచి అబ్రాహాము తన ఇంటికి వెళ్ళిపోయినట్లుగా మనము వాక్యంలో చూస్తూ ఉంటామండి. నిజం కదండి? అబ్రాహాము యొక్క జీవితంలో దేవుని బ్రతిమలాడే విధానం మనకు కనిపిస్తుంది. అబ్రాహాము జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నోనండి. అబ్రాహాము ఏ పట్టణంలోకైతే వెళ్ళాడో, లేకపోతే ఏ గ్రామంలో అయితే నివసించాలనుకుంటున్నాడో, లేకపోతే ఎక్కడైతే ఆయన కాపురం ఉండాలి అని అనుకుంటున్నాడో అక్కడికి వెళ్ళిన తర్వాత వెంటనే ఒక గుడారం నిర్మించుకోవడం, లేకపోతే తను ఒక పశువులకు లేకపోతే ఉన్నటువంటి వాటికి వసతులు కల్పించుకోవడం, ఈ పనులు చేసుకునేవాడు కాదంటండి. మొట్టమొదటిగా ఆయన చేసే పని ఏంటంటే, ఏ పట్టణంలో అడుగుపెట్టినా మొట్టమొదటిగా ఆయన చేసే పని అండి, ఆయనలో ఉన్నటువంటి వండర్ఫుల్ లక్షణం ఏంటి అని అంటే, ఆయన మొట్టమొదట దేవునికి బలిపీఠాన్ని కట్టేవాడు అంటండి. బలిపీఠం దేనికి సాదృశ్యంగా ఉందో తెలుసండి? ప్రార్థనా జీవితానికి సాదృశ్యంగా ఉంది. మన జీవితాల్లో ప్రార్థనా జీవితం కలిగి ఉంటున్నామండి? మన జీవితాల్లో ఎటువంటి తీర్మానం తీసుకుని మనం బ్రతుకుతున్నాం, లేకపోతే ఎటువంటి తీర్మానంతో దేవుని సన్నిధిలో మనం ముందుకు సాగుతున్నాం? ఇక్కడ సొదొమ గొమొర్రా పట్టణ ప్రజల గురించి అబ్రహాం బ్రతిమలాడే విధానం కనబడుతూ ఉంటుంది. ఈ అబ్రహాము జీవితంలో కొద్ది వాక్యం మనం ధ్యానించినా కూడా ఎన్నో విషయాలు, ఎన్నో మర్మాలను మనం తెలుసుకోవచ్చండి. ఒక దేవుడే అనుకుంటున్నాడు అబ్రహాంతో, ఈ నేను చేయవలసినటువంటి, నేను చేస్తున్నటువంటి, చేయబోయేటటువంటి ఈ పనిని అబ్రహాంకు దాచి నేను ఎలా ఉంచగలను, ఎలా దాయగలను నేను అని చెప్పేసి దేవుడే అనుకుంటున్నాడు. వండర్ఫుల్ మాట అండి అది. రెండవదిగా మనం చూసుకున్నట్లయితే అబ్రహాం దేవుణ్ణి బ్రతిమలాడే విధానం మనకు కనిపిస్తుందండి. ప్రార్థనా జీవితంలో మన కొరకే ప్రార్థన చేస్తామండి. చాలా సందర్భాల్లో మన కుటుంబాల కోసమే, మన పిల్లల కోసమే, లేకపోతే ఉద్యోగాలు రావాలి, మన పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలి, పిల్లలు పుట్టాలి, లేకపోతే ఇటువంటి అవసరాలు మన కుటుంబ అవసరాల కొరకే ప్రార్థించే వారంగా ఉంటాం. కానీ ఇతరుల కొరకు ప్రార్థించే అనుభవం మన జీవితంలో ఉంటుందండి? అబ్రాహాం అయితే చూడండి, వాళ్ళ ఆ పట్టణ ప్రజలు, సొదొమ గొమొర్రా పట్టణ ప్రజలు ఏమైపోతే నాకేంటి, నేనైతే వేరే చోట ఉన్నాను కదా, నేను సురక్షితంగానే ఉన్నాను కదా, నేను క్షేమంగానే ఉన్నాను కదా, నేనుండే చోటుకు కాదు కదా వచ్చేది కీడు, లేకపోతే నేనుండే చోటు కాదు కదా నాశనం అయిపోయేది.
నాకెందుకులే అనుకోలేదండి అబ్రాహాము. అబ్రాహాము దేవునితో బ్రతిమలాడే విధానం మనకు కనపడుతుందండి. మనం ఆలోచించేద్దామండి. దేవుని దగ్గరకు వచ్చినటువంటి మనము దేవుని యొక్క వాక్యం ద్వారా మనలో ఉన్నటువంటి ప్రతిదీ అంటే ప్రతిదీ దేవునికి ఇష్టం కాని ప్రతి కార్యాన్ని మన నుంచి తొలగించుకుని దేవునికి ఇష్టమైన వారంగా మనం జీవించాలి అని అంటే ఇతరుల కొరకు ప్రార్థించే అనుభవం మన జీవితాల్లో ఉండాలండి. అబ్రాహాము దేవుని యొక్క బ్రతిమలాడే విధానం కనబడుతుంది. అలాగే ఆయన అన్యజనుల కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా, అన్యుడైనప్పటికీ కూడా, విగ్రహారాధన కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా దేవుని పట్ల ఎంత విశ్వాసం కనపరచాడో చూడండి. విశ్వాసం అండి, ఆయన చెప్పిన చోటికి ఒక స్వరాన్ని విని బయలుదేరాడు అని అంటే అసలు వివరించడానికే మాటలు చాలవండి, మాటలు చాలవు. మనం చేస్తామంటే చాలామంది దైవజనులు చేసేవాళ్ళు ఏం చేస్తారంటే, ఎక్కడైతే ఎక్కువ రాబడి ఉంటుందో సంఘాలలో, లేకపోతే ఎక్కడైతే మంచిగా ఉంటుందో, మా సంఘం 200 మంది ఉంటారు ఇంచుమించుగా. అయినప్పటికీ ఒకసారి ఒక పాస్టర్ గారు అన్నారు, మాకు ఇక్కడ వచ్చినటువంటి కానుకలు మాకు సరిపోవట్లేదండి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. నాకు ఆశ్చర్యం అనిపించింది. నిజం కదండి, చాలామంది ఇలాగే ఆశపడే వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు, కానుకల గురించి ఆశపడే వాళ్ళు ఉంటారు. దేవుని యొక్క సేవ చేస్తున్నారు అని అంటే ప్రతిఫలాన్ని ఆశించి చేసేవాళ్ళు కూడా చాలామంది ఉంటూ ఉంటారు. కానీ అబ్రాహాము చూడండి, దేవుని దగ్గర ఏది కూడా ఆశించలేదు. ప్రభా, నువ్వు చెప్తున్నావు, నువ్వు చెప్పావు కాబట్టి నువ్వు చెప్పిన చోటికి నేను వెళుతున్నాననే విశ్వాసంతో అబ్రాహాము బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత ఆయన జీవితంలో ఎన్నో అద్భుతాలు, లేకపోతే ఆయన జీవితంలో ఎన్నో సంఘటనలు, ఎన్నో సంఘటనలు ఎదురైనప్పుడు ఆయన వాటిని అన్నిటిని కూడా ఎదుర్కొన్న వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. కనిపించి దేవునికి స్నేహితుడిగా మారిపోయాడు. అన్యజనుల కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా దేవునికి అంత స్నేహితుడిగా ఎలా అయిపోయాడండి? అందుకే అంటాడు బైబిల్లో చక్కటి మాట, అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రాహాము దేవునికి స్నేహితుడిగా మారిపోయాడు అని అంటే ఆశ్చర్యం అవుతుంది. అన్యుల కుటుంబంలో నుంచి వచ్చినటువంటి వ్యక్తి దేవునికి స్నేహితుడిగా మారిపోవడం ఏంటండి? విశ్వాసులకు తండ్రిగా మారిపోవడం ఏంటి? ఆయన ఎంత భక్తి చేస్తే, ఆయన భక్తి ద్వారా దేవుని ఎంతగా ఆకర్షించుంటే, ఆయన భక్తి ద్వారా దేవుని ఎంత మెప్పించి ఉంటే, ఆయన భక్తి ద్వారా దేవుణ్ణి ఎంతగా దేవుని హృదయాన్ని తాకి ఉంటే ఆయన అలా మారిపోతాడు. ఒకసారి ఆలోచించేద్దామండి. లేకపోతే దేవుని ఇతరుల కొరకు దేవుని దగ్గర బ్రతిమలాడే విధానం అబ్రాహాము జీవితంలో మనం చూస్తూ ఉంటాం. మన జీవితాలు ఎలా ఉన్నాయి? ఇతరుల కొరకు ప్రార్థించే వారంగా ఉంటున్నామా మనం? లేదా ఒకసారి ఈ సాయంకాల సమయం ముందు ఒకసారి మనలను మనమే పరిశీలన చేసుకుందామంటే అబ్రాహాము గారి గురించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, చాలా విషయాలు మరొకసారి సమయం ఉన్నప్పుడు మీతో పంచుకుంటానంటే ఈ కొద్ది మాటలు మనందరి వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించి మహిమ పొందును గాక. ఆమేన్. ఆమేన్. చిన్న ప్రార్థన అండి వాక్యం కొరకు. సర్వ సృష్టికర్త మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా, నీకు వందనాలు ప్రభా. ఇదిగో ఈ సాయంకాల సమయం ముందు అబ్రహాము గారి యొక్క జీవితాన్ని మా ఎదుట ఉంచారు. అందుని బట్టి నీకే కోట్ల కొలది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను దేవా. ప్రభా, మా జీవితంలో ఇంతవరకు ప్రభా ఆయన నీ మాటకు లోబడే లేకపోతే నీ మాట యందు విశ్వాసం ఉంచే జీవితాలు మాకు లేవేమో ప్రభా. ఇక నుంచైనా ప్రభా మా జీవితాలు ఇదిగో నీకు ఇష్టమైన జీవితాలుగా మార్చు దేవా. నీకు స్తోత్రాలు. నీ మాటకు లోబడేటటువంటి మనసు మాకు కలిగి చేయదేవా, నీ స్వరాన్ని వినగలిగేటటువంటి మనసు మాకు కలిగి చేయదేవా అని చెప్పేసి ప్రార్థన చేద్దామంటే ప్రతి ఒక్కరు మనం నీ కృపలోనైనా మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా, అబ్రహాము ఏ రీతికైతే సొదొమ గొమొర్రా పట్టణ ప్రజల కొరకు ప్రార్థన చేశాడో భారం కలిగి మేము కూడా ఇతరుల కొరకు ప్రార్థించే మనసు మాకు దయచేదేవా. నిత్యమునైనా ప్రార్థించే అనుభవం, నిత్యము నీతో మాట్లాడే అనుభవం మాకు కలిగి చేసే ప్రభా, మా జీవితాలు ప్రభా వాక్యానుసారమైన జీవితాలు మేమంతా జీవించలాగానే నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రభా, వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయో సమస్తం కూడా ఎరిగి ఉన్న దేవుడు, నీకు మరుగయ్యేది లేదు ప్రభా. నీకు దాగి మేము ఉండలేము దేవా, నీకు వందనాలు ప్రభా. నీ కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా, మేము కూడా నాయన నీ యందు పూర్తి విశ్వాసంతో జీవించే కృపను మా అందరికీ దయచేయమని ఈ చిన్న ప్రార్థన మీ పాదాల చెంత చేర్చుకుని తిరిగి సమాధానం కలిగచేయమని మా కొరకు మేఘం పైన అతి త్వరలో రానయ్యున్నాను నజరేయుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమున మిక్కిలి వినమ్రతతో అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశం సంపూర్ణ విజయం కలుగును గాక. యేసు రక్తమే జయం. ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం నీ వచ్చు పర్యంతం మా గ్రామం, దేశం, రాష్ట్రం, ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డకును, అలాగే నేను వాక్యం విన్న ప్రతి బిడ్డకు, నాకున్న కుటుంబానికి, బిడ్డలకు తోడు నీడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. వందనాలండి.